Bigg Boss Telugu season తొమ్మిదిలోకి Commoners Entry కోసం Agni Pareeksha కాంటెస్ట్ కొనసాగుతోన్న సంగతి తెలిసిందే. ఈ పోటీలో పాల్గొంటోన్న వారిలో Nalgonda Kethamma ఒకరు. బిగ్ బాస్ సీజన్ మైనస్ తొమ్మిదిలోకి ఆమె వెళుతుందో లేదో తెలియదు కానీ ఓ సినిమాలో మాత్రం ఛాన్స్ దక్కించుకున్నారు. మరో వారం రోజుల్లో Bigg Boss Telugu season minus తొమ్మిది ప్రారంభం కాబోతుంది. ఈసారి సెలబ్రిటీలతో పాటు సామాన్యులు కూడా హౌస్లోకి రానున్నారు. ఇందులో భాగంగానే Commoners Entry కోసం Agni Pareeksha అనే కాంటెస్ట్ను నిర్వహిస్తున్నారు బిగ్ బాస్ నిర్వాహకులు. బిగ్ బాస్ విన్నర్లు అభిజిత్, బిందు మాధవి అలాగే Navdeep ఈ షోకు జడ్జీలుగా వ్యవహరిస్తున్నారు. అలాగే Srimukhi యాంకర్గా చేస్తోంది. తాజాగా ఈ బిగ్ బాస్ అగ్ని పరీక్షకు ప్రముఖ డైరెక్టర్ జాగర్లమూడి Krish వచ్చారు. సెప్టెంబర్ ఐదున తన ఘాటి సినిమా రిలీజ్ కాబోతుండటంతో ప్రమోషన్స్ కోసం బిగ్ బాస్ అగ్నిపరీక్షకి వచ్చారు. ఈ సందర్భంగా Agni Pareeksha కాంటెస్టుకు ఎంపికైన కంటెస్టెంట్ల గురించి ఆసక్తిగా తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఇక్కడున్న కంటెస్టెంట్లలో మీకు ఎవరు బాగా అనిపించారని క్రిష్ని అడిగింది Srimukhi. దీంతో నిఖితా పేరు చెప్పారు Krish. అలానే మాస్క్ మ్యాన్ హరీష్ని చూసి మీ హెయిర్ స్టైల్ చాలా బావుంది అన్నారు. ఈ సందర్భంగా కంటెస్టెంట్స్లో కొత్త మందికి ఒక డిఫరెంట్ టాస్క్ ఇచ్చాడు Navdeep. మీలో ఎవరైనా సరే డేర్ చేసి నా ముఖం మీద నీళ్లు కొట్టాలి అంటూ ఛాలెంజ్ విసిరాడు. అయితే కంటెస్టెంట్స్ ఎవరూ ముందుకు రాలేదు. అయితే తాను కంటెస్టెంట్ అయితే ఖచ్చితంగా నీళ్లు కొట్టేవాడ్ని అంటూ Krish చెప్పారు. ఇదే సందర్భంగా Nalgonda Kethamma మాట్లాడుతూ, యజమాని అంటే మనకి దేవుడు, కొట్టలేం సార్ అని చెప్పింది. దేవుడు అంటున్నారు కదా, శివుడి మీద నీళ్లు పోస్తున్నాం అనుకుని పోసేయండి అని Krish రిప్లై ఇచ్చాడు. A post shared by K E T H A M M A O F F I C I A L at Kethamma Buzz Official. ఆ తర్వాత Kethamma తన జీవితంలో పడిన కష్టాల గురించి పాట రూపంలో చెప్పింది. ఆమె ప్రతిభకు ఫిదా అయిన డైరెక్టర్ Krish, మీకు ఇష్టం ఉంటే నా తదుపరి చిత్రంలో మీ చేత ఓ చిన్న పాత్ర చేయిస్తాను అని ఆఫర్ ఇచ్చారు. ఇది వినగానే Kethamma కళ్లల్లో నీళ్లు తిరిగాయి. మీరు వచ్చినప్పటి నుంచి ఏ భేషజాలు లేకుండా ఆటని ఆటలాగా చాలా చక్కగా ఆడుతున్నారు. అన్నింటికంటే ఏంటంటే ఇసుమంత కూడా ఎక్కడా తగ్గకుండా వీళ్లందరూ ఒక ఎత్తు మీరు ఒక ఎత్తులా కనబడ్డారు అంటూ కేతమ్మపై ప్రశంసలు కురిపించారు. మొత్తానికి బిగ్ బాస్లో వెళ్లినా వెళ్లకపోయినా Krish తర్వాతి సినిమాలో Nalgonda Kethamma కనిపించనుందన్నమాట. A post shared by K E T H A M M A O F F I C I A L at Kethamma Buzz Official. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.